డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు స్వామివారు ఉదయం ఉభయ దేవరులతో కలిసి కల్పవృక్ష వాహనంపై, రాత్రి కల్కి అవతారంలో అశ్వవాహనంపై ఊరేగారు. ఉదయం విశ్వక్సేన పూజా పుణ్యహవచనం, పంచామృత మండపారాధన జరిపారు. అనంతరం శోభయాత్రగా గోదావరి నది జల సంగ్రహణ జరిపి మహాన్నస ప్రాసనం, లక్ష కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం ప్రధాన హోమాలు, దిగ్దేవత బలిహరణ, నీరాజన మంత్ర పుష్పములు, తీర్థప్రసాద వితరణ జరిపారు. ఉదయం శ్రీ స్వామివారు ఉభయ దేవరులతో కలిసి కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించి మాడవీధుల్లో ఊరేగింపు భక్తులకు కన్నుల పండుగ గావించారు. సాయంత్రం స్వస్తి వచనం, ప్రధాన హోమాలు, శ్రీ మహాలక్ష్మి మంత్రపూర్వక మహాలక్ష్మి హోమం, దిగ్దేవత బలిహరణ, నీరాజన మంత్ర పుష్పములు, తీర్థప్రసాద వితరణ జరిపి చూర్ణోత్సవం నిర్వహించారు.
పరిస్థితి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్థానికంగా ఉన్న ఈఓ గారైనా లేకపోతే చైర్మన్గా మన చక్రధర్ గారు, ఆయనతో పాటు మన చైర్మన్గా ఎన్నుకోబడి ఉన్న మన ముదిరోజు వెంకటరాజు గారు, వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుంటూ ఈ ఎనిమిది రోజులు కూడా తొమ్మిది రోజులు కూడా ఎక్కడా కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా అందరూ కూడా సంతోషంగా కూడా ఈరోజు బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకుండా రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. దానికి వారందరినీ కూడా ప్రత్యేకంగా మనందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఈ ఈ టెంపుల్స్ని మనము బాధ్యత తీసుకుని దాని రెనోవేషన్ వర్క్స్ అయినా సరే దాన్ని ఏ విధంగా ప్రజలకి అందరికీ కూడా దాని రెనోవేషన్ వర్క్స్ కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఆనాడు మీరు అందరూ గుర్తుంటే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఈ టెంపుల్కి కావాల్సిన ఏమేమి ఉన్న ఖర్చులైనా సరే అన్నింటినీ కూడా పూర్ణ బాధ్యత మనం తీసుకుంటామని కూడా ఆయన తెలియచేయడం జరిగింది. అదే విధంగా కూడా మనం ముందు అడుగు వేస్తూ ఇక్కడ ఉన్న సమస్యలు ఏమేమి ఉన్నా సరే దాన్ని ఏ విధంగా మనం పరిష్కారం చూపించాలో దాని బాధ్యత మనం తీసుకుంటాం. ఇక్కడ నాతో పాటు కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు మన బండారు సత్యానందరావు గారు, ఆయన కూడా ప్రతి ప్రతి వారం కూడా ఈ ఈ టెంపుల్కి రావడం జరుగుతుంది. అన్నింటినీ కూడా పర్యవేక్షణ చేస్తూ ఎక్కడా కూడా సామాన్య ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని, ఎందుకంటే ఈరోజు నేనే చూశాను స్వయంగా ఏ విధంగా మన కోనసీమ జిల్లాయే కాదు ప్రతి జిల్లా నుంచి కూడా, విశాఖపట్నం నుంచి లేకపోతే పల్నాడు నుంచి కూడా ప్రజలు ఈ రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏ రోజు కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా వాళ్ళకి టైం అనేది కూడా మనం ఆలోచన పరిగణనలో పెట్టుకుంటూ వాళ్ళు క్యూలోని కూడా ఎక్కువ తొందరగా వాళ్ళు దర్శనం పూర్తి చేసుకుని వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము రాబోయే రోజుల్లోని కూడా ఇక్కడ మనకి స్టే అనేది చాలా ముఖ్యమైనది.